హీరోయిన్ శ్రద్ధ ఆర్య తెలుగు టాలీవుడ్ చిత్రానికి గొడవ అనే మూవీతో హీరోయిన్గా పరిచయమైనప్పటికీ ఆ తర్వాత కోతిమూక, రోమియో వంటి చిత్రాలు నటించిన తెలుగులో హీరోయిన్గా రాణించలేకపోయింది. ఆ తర్వాత కన్నడ, తమిళ్ వంటి, మలయాళం వంటి చిత్రాలు నటించినప్పటికీ ఈమెకి హీరోయిన్గా నటించినప్పటికీ స్టార్ హీరోయిన్గా గుర్తింపు దక్కించుకోలేకపోయిందనే చెప్పాలి. ఆ తర్వాత బాలీవుడ్లో హిందీలో ఒక సీరియల్లో నటించి మంచి ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకుంది శ్రద్ధ ఆర్య. 2021లో శ్రద్ధ ఆర్య నేవీ ఆఫీసర్ అయిన రాహుల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే శ్రద్ధ ఆర్య పెళ్ళైన 3 సంవత్సరాలకు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే రీసెంట్గానే ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నట్లు ఆమె గుడ్ న్యూస్ని అనౌన్స్ చేశారు. గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసి తన బేబీ బంప్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈమె రీసెంట్గానే పండంటి కవల పిల్లలకు జన్మనిచ్చారు. అయితే శ్రద్ధ ఆర్యకి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి పుట్టినట్లు తెలుస్తుంది. తన పిల్లలతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఫ్యామిలీ డబల్ అయిందంటూ ఆ బ్యూటిఫుల్ ఫోటోని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కపుల్కి మీరు విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.